పాలకుర్తి మండలం బసంతనగర్ టోల్గేట్ వద్ద మాజీ శాసనసభ స్పీకర్ స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు ఇరవై ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి కేశవరాం, కాంట్రాక్టు యూనియన్ అధ్యక్షులు సూర సమ్మయ్య అధ్యక్షతన శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో భాగంగా ఉపాధి హామీ కూలీలకు వేసవి కాలం దృష్ట్యా వారి దాహార్తిని తీర్చడానికి మజ్జిగ పంపిణీ చేశారు. సందర్భంగా డీసీసీ ప్రధాన కార్యదర్శి సూర సమ్మయ్య మాట్లాడుతూ, స్వర్గీయ శ్రీపాదరావు అడవి తల్లి ఒడిలో పుట్టి ప్రజల కోసం రాజకీయాల్లోకి అడుగుడిన శ్రీపాదరావు ప్రజల అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించి ఆ తల్లి ఒడిలోనే తుది శ్వాస వదిలాడని తెలియజేశారు. అదేవిధంగా అజాతశత్రువు ఆశయాలను కొనసాగిస్తున్న IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ నాయకత్వంలో ప్రజల సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
శ్రీపాదరావు గారి గురించి చెప్తే ఆయన మంతిని అనే ప్రాంతం చాలా అడవి ప్రాంతమైనటువంటి ఆ ప్రాంతంలో చాలా మంది నిరుపేద కుటుంబాలు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో సమితి ప్రెసిడెంట్గా, సర్పంచ్గా, ఎమ్మెల్యేగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పీకర్గా ఆయన ఎంత పేరుంటే ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్పీకర్ అయ్యే అవకాశం, అంత పెద్ద స్పీకర్ అనేది అత్యున్నత స్థానం అసెంబ్లీలో, అంత పెద్ద పదవి ఆనాడు ఇవ్వడం జరిగిందంటే ఆయనకున్న మంచి పేరు మనం గుర్తు చేసుకోవాలి. చీకటిని విడనాడి ఆనాడు పల్లెల్లో కరెంటు చూడని ప్రాంతం అది, రోడ్లు లేని ప్రాంతం, వంతెనలు లేని ప్రాంతం. అట్లాంటి ప్రాంతంలో రైతులకు అనేక లక్షలాది మంది రైతులకు భూ పట్టాలను పంపిణీ చేసి, అదేవిధంగా కరెంట్ లైన్లు ఎక్కించి, బోరు మోటార్లు శాంక్షన్ చేపించి, రోడ్లు వేసి ఎంతోమంది కుటుంబాలకు, ఎంతోమంది తన కార్యకర్తల్ని రాజకీయ నాయకులుగా ఎదిగించి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిన వ్యక్తి శ్రీపాదరావు గారు. వాస్తవానికి ఆయన వర్ధంతి మనకు బాధాకరమైనప్పటికీ ఏ నాయకుడు ఎన్ని సంవత్సరాలు బతికినాం అనేది కాదు, మనం ఉన్నన్నాళ్ళు ఏ విధంగా పరిపాలన చేసినాం అనేది మనం చనిపోయిన తర్వాత భావి తరాలు గుర్తు చేసుకొని ఈ విధంగా వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళ అడుగు జాడలు నడిచే ఆలోచనలు రావడం.
కార్యక్రమంలో బసంతనగర్ ఎంపీటీసీ పాత రవీందర్, మల్లెత్తుల శ్రీనివాస్, రావుల నారాయణ, సతీష్, రాజ్ కుమార్, జ్యోతి, శంకర్, కొమిరెల్లి, తలారి శంకర్, అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.